విశాఖ జిల్లా గాజువాకలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఉద్యోగులు భారీ ర్యాలీ నిర్వహించారు. రైతులకు గిట్టుబాటు ధర, కార్మికులకు నెలకు ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. నాలుగేళ్ల నుంచి పోరాటాలు చేస్తున్నా ప్రభుత్వాలు పట్టించుకోలేదని, ఉక్కు పరిశ్రమపై ప్రధాని మోదీ మాట్లాడాలని స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట సమితి అధ్యక్షుడు నరసింగరావు డిమాండ్ చేశారు.
వ్యాప్తంగా నవంబర్ ఇరవై ఆరవ తేదీన అన్ని జిల్లా కేంద్రాల్లోనూ కూడా కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై పోరాటాలు సాగుతా ఉన్నాయి. ప్రైవేటీకరణను వ్యతిరేకించండి, రైతులు గిట్టుబాటు ధర ఇవ్వండి, నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయండి, కార్మిక కనీస జీతం నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ల మీద పోరాటం సాగుతా ఉంది. విశాఖ స్టీల్ ప్లాంట్ లో నాలుగేళ్ల నుంచి కూడా ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ పోరాటం సాగుతా ఉంది. మోడీ గారు ఇరవై తొమ్మిది విశాఖపట్నం వస్తున్నారు. ప్రజలు ఆశిస్తున్నారు. Steel Authority of India Limited SAIL లో విలీనం చేయడం ద్వారా మనకు సొంత గనులు వస్తాయి, అది ఒక మార్గం. రెండో మార్గం, మనకు సొంత గనులు ఇచ్చి వర్కింగ్ క్యాపిటల్ నిర్వహించి ఏ ఇండస్ట్రీ అయినా పరిశ్రమ నడపాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వ యాజమాన్యానికి కాబట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం నడపాలి. కార్మికులు ఎటువంటి త్యాగాలకైనా కూడా ఈ రోజు సిద్ధంగా ఉన్నారు. జీతాలు ఇవ్వకపోయినా కూడా పనిచేస్తారు, ఉత్పత్తి చేస్తారు. ప్రభుత్వం మొండిగా ఉన్నందువల్లనే కక్షపూరితంగా వీఆర్ఎస్ ఇచ్చి పంపాలని ఇటువంటి పన్నాగంతో జరుగుతున్నదని అంతా కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు. అందుకని వీఆర్ఎస్ పద్ధతులు వద్దు, కార్మికులకు ఉద్యోగాలు ఉండాలి, వారితో ఉత్పత్తి చేయించాలి, విశాఖ స్టీల్ ప్లాంట్ అభివృద్ధి చేయాలి. అందుకని ఇప్పటికైనా దీన్ని ఆలోచించాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ ని సరైనటువంటి పరిష్కారం చూపించాలని కోరుతున్నాం.